గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, స్వాగతం ఛానల్లోకి. నా పేరు Sujata Chellapilla. అయితే ఈరోజు ఈ సాయంత్రం సమయంలో ఒక విషయం మీకు నేను తెలియచేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి ఒక ఆవు అడవులో మేతకు వెళ్తుంది. మేతకు వెళ్ళి తను అలా మేస్తూ ఉంటే తను వెంబడించుకొని ఒక పులి తరుముకుంటూ వస్తుంది. పులిని తప్పించుకోవడం కోసమని చూస్తూ ఆవు ఆ పక్కనున్న చెరువులోకి దిగిపోవడం జరుగుతుంది. అలా కొంత దూరం అందులో తక్కువ నీళ్ళే ఉంటాయి. అందులో ఈదుకుంటూ అలా వెళ్ళిపోతే ఆ మధ్యలో వరకు వెళ్ళిన తర్వాత ఏంటవుతుందంటే అక్కడ ఊబిలాగా ఉండి బురదగా ఉండి ఆ ఊబిలో చిక్కుకుపోతుంది. ఇంకా లోపల వరకు దిగిపోతూ ఉంటుంది అనమాట. దాన్నే తరుముకుంటూ పులి కూడా అందులోకి ఆ చెరువులోకే దిగి ఆ మధ్యలోకి వచ్చిన తర్వాత పులి కూడా మునిగిపోయే బురదలోకి దిగిపోతుంది. దిగిపోయి ఇంకా మరొక అడుగు ముందుకేసిన ఆవు కోసమని మరొక అడుగు ముందుకేసిన తను ఊబిలోకి కూరుకుపోయే పరిస్థితి ఉంది కాబట్టి అక్కడే ఆగిపోతుంది. అంటే ఇంక చూడటానికి ఆవు పులి రెండు ఎదురెదురుగా ఒక 2-3 అడుగుల తేడాలోనే ఉంటాయి. కానీ ఎవరి ప్రాణరక్షణ వేటలా ఉంటాయి అన్నమాట. ఎలా కాపాడుకోవాలా అనుకుంటూ ఉంటాయి. అయితే ఇంకా అక్కడి వరకు మునిగి ఆగుతాయి. ఇలా చూస్తున్న సందర్భంలో ఆవు అడుగుతుంది అనమాట, నీకెవరైనా యజమాను కానీ గురువు కానీ ఉన్నారా అని పులిని అడుగుతుంది. అంటే పులి ఒకలాగా నవ్వుతూ అంటుంది అనమాట, నేను ఈ అడవికి రాజుని, మృగరాజుని, నీకు ఆ సంగతి తెలుసా? నేనే అందరికంటే ఎక్కువ, నాకు వేరే గురువు కానీ నాకు వేరే యజమాని కానీ అని అడుగుతావేంటి అని అంటుంది. ఆహా, అయితే మరి నువ్వు అడవికి రాజు కావచ్చు, గొప్పదానివి కావచ్చు, కానీ ఇప్పుడు నువ్వు పీకల లోతులో కూరుకుపోయి ఉన్నావు కదా, ఇప్పుడు నిన్ను నువ్వు రక్షించుకోలేవు కదా, మరి నీకోసం ఎవరు రారనమాట అంటుంది. అంటే నాకు నేనే గొప్ప, నేనే పెద్ద, నేనే యజమాని, నా కోసం ఎవరు రారు అంటాడు. అని తిరిగి నవ్వుతూ అంటాడు, ఇప్పుడు నువ్వు మాత్రం ఏ పరిస్థితిలో ఉన్నావు? నువ్వు పీకల లోతులో మునిగిపోయి ఉన్నావు కదా, నువ్వు చావు బతుకుల్లోనే ఉన్నావు, నీకు మాత్రం ఎవరు వస్తారేంటి అంటాడు. అంటే చాలా తప్పు ఆవు అంటుంది, నాకు ఒక యజమాని ఉన్నాడు, నేను కానీ సాయంత్రానికి ఇంటికి చేరకపోతే నన్ను వెతుక్కుంటూ వస్తాడు, నన్ను ఈ ఊబిలోంచి పైకి లాగి నన్ను కాపాడి ఇంటికి తీసుకెళ్తాడు, నాకు ఆ బెంగ లేదంటుంది అని మాటల్లో అంటుండగానే అదృష్టవశాత్తు యజమాని వెతుక్కుంటూ వచ్చాడు. అందులో ఊబిలో కూరుకుపోయిన తన ఆవును చూశాడు. వెంటనే అతి కష్టం మీద లాగి తీసుకెళ్ళాడు. అప్పుడు ఆవు తన యజమానిని చాలా కృతజ్ఞతాపూర్వకంగా తన వైపు చూస్తుంది. అయితే ఆ యజమాని ఆవు అనుకుంటే పుల్ని కూడా రక్షించగలరు, కానీ రక్షించిన అదేం చేస్తుందో వాళ్ళకి తెలుసు. అందుకనే చూసి దాని వైపు చూసుకొని వెళ్ళిపోతారు కానీ రక్షించరు. అంటే ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, మనం ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలి అని అనుకోవడం ఓకే, అంతవరకు మంచిదే, ఉత్తమమైన మార్గమే. కానీ నేనే గొప్ప, అన్నీ నేనే చేయగలను, నేను చేసుకోగలను, నేను ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు అని అనుకోవడం మాత్రం అది అహంకారానికి చిహ్నం. కాబట్టి అలా అనుకోకూడదు. అదే ఎవరైనా ఒక యజమాని లేదా గురువు అంటే అక్కడ ఏంటంటే ఒక సద్గురువు, మనకి ఏదైనా ఒక పరమాత్మ ఏదో ఒక రూపంలో వచ్చి మన ఆపదలో ఉంటే ఆదుకుంటాడు. ఏదైనా కానీ మనం ఒకరిపై ఉన్నాము, ఒక భగవంతుని నీడలో ఉన్నామనే భావన ఉండాలి తప్ప నాకు ఎవరు అవసరం లేదనే ఇది ఉండకూడదు అనేది ఈ కథలో చెప్పిన నీతి అనమాట.